Hello friends, good morning. ఎంత ఫాస్ట్గా పనులు చేసినా కూడా కరెక్ట్గా 9 అవుతుందండి ఇంట్లో పనులన్నీ అయ్యేసరికి. పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇల్లంతా క్లీన్ చేసి, రోజు క్లీన్ చేయను. ఇంకో 9 అయింది చూసారా, రోజు క్లీన్ చేయను. 3 డేస్కో 2 డేస్కో మంగళవారం శుక్రవారం ముందు రోజు అయితే నేనైతే తడబట్టు పెట్టేస్తాను. మంగళవారం అయినా పెడతాను, శుక్రవారం అయినా పెడతాను. సో ఇప్పుడైతే ఇల్లంతా క్లీన్ చేసేసుకుని వంట కూడా అయిపోయింది. ఇది ఇడ్లీలు, చట్నీ చేశాను. ఇది వచ్చేసి బెండకాయ పులుసు అనమాట. పిల్లలకి బెండకాయ ఫ్రై చేశాను, వాళ్ళు పులుసు తినరు కారం అని చెప్పేసి ఫ్రై చేశాను. అలవాటు చేయించాలి, ఇంకా స్టార్ట్ చేయాలి. సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదా, స్టార్ట్ చేయాలి. ఇంకొక 1 వీక్ అయిపోతే హాఫ్ డే స్కూల్స్ అండి. ఇది నిన్న సగం కుట్టి ఉంచేసాను, కుట్టాలి. సో ఇప్పుడైతే మనం మార్నింగ్ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. మార్నింగ్ యాజ్ యూజువల్గా 6కే లేచానండి. నెక్స్ట్ వీక్ నుంచి అయితే 5కి లేవాల్సిందే, ఎందుకంటే పిల్లలకి 8 o'clockకే స్కూల్స్, 1 o'clock అలా వచ్చేస్తారు. తర్వాత వచ్చేసి 1 o'clock మళ్ళీ మండే నుంచి 2 డేసే అలాగా, మండే నుంచి మళ్ళీ 10th class exams అంట. 30 వరకు, మా ఎండింగ్ వరకు, మంత్ ఎండింగ్ వరకు 1 నుంచి 5 వరకు అండి. ఇంకా మొత్తం పనులన్నీ కూడా అయిపోతాయి, ఇంకా ఇదంతా డిస్టర్బ్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత వచ్చేసి హాలిడేస్ ఇస్తారు, అప్పుడు కూడా మొత్తం కూడా డిస్టర్బ్ అయిపోతుంది కాబట్టి ఎలాంటి హోప్స్ పెట్టుకోను. ఎన్ని వీడియోస్ అయితే అన్నీ, ఎన్ని బ్లౌజులు కుడితే అన్నీ. నేను ఇడ్లీ పిండి రుబ్బి పెట్టుకున్నానండి, ఇడ్లీలు వేద్దామని చెప్పేసి. నైట్ టైంలో ఇంకా చపాతీలు చేయట్లేదు, సమ్మర్ వచ్చేస్తుంది కదా, బాగా హీట్గా ఉంటుందని చెప్పేసి చేయట్లేదు. వీళ్ళకి పెరుగన్నం అలా పెడితే బెస్ట్ ఏమో అనుకుంటున్నాను. ఏది పెడితే బెస్టో మీలో బాగా తెలిసిన వాళ్ళు చెప్పండి. పిల్లలకి నైట్ టైంలో అన్నం తినమంటే తినరు, కొంచెం పెరుగు కొద్దిగా ఉల్లిపాయ వేసి పెడితే బెస్ట్ ఏమో అనిపిస్తుంది. అది ఎంతవరకు కరెక్టో కూడా నాకు తెలీదు. సో ఒక 4 రేకులు వేసేసుకుంటే, 4 రేకులు వేసుకుంటే మాకు సరిపోతుంది. ఫ్రూట్స్ ఎక్కువ తెచ్చానండి మార్కెట్ నుంచి, వెజిటేబుల్స్ తక్కువే. ఎలాగో మధ్యలో ఎగ్ అలాగా నడుస్తూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి పులుసులు ఎక్కువ చేస్తానన్నమాట సమ్మర్లో. ఆనపకాయ పులుసు అని, బెండకాయ పులుసు అని, అలాగ ఉల్లిపాయ పులుసు అని. సో పులుసు చేసినప్పుడు ఖచ్చితంగా 2 పూట్లకు వస్తుంది. మేము నలుగురమే కాబట్టి, చిన్నపిల్లలు కాబట్టి మాకు కర్రీ అనేది తక్కువ అవుతుంది. ఇంకా పిల్లలు ఉంటే ఈ వంట విషయంలో తక్కువే అవుతాయండి. కానీ ఇలాగ స్నాక్స్ విషయంలో కానీ, ఇంకా పిల్లలకి ఏమైనా ఫీవర్స్ వచ్చినప్పుడు చాలా మనీ అయిపోతాయి అన్నమాట. నేను వచ్చేసి ఇప్పుడు పిల్లలకి బెండకాయ ఫ్రై చేస్తున్నాను. సో అయితే ఒక చిన్న టిప్ చెప్తాను ఇక్కడ, మీ అందరికీ తెలుసో లేదో. బెండకాయలు ఎప్పుడు కూడా కడిగేసుకుని ఇలాగా కట్ చేసుకున్న తర్వాత జిగురుగా వస్తాయి కదా. సో ఇలాగ వేసిన తర్వాత ముందుగానే ఆయిల్ వేయకూడదండి. ఆయిల్ వేయకుండానే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుంటే అందులో ఉన్న తడంతా ఆరిపోయి తర్వాత మనం ఆయిలు, కొంచెంసేపటికి ఉప్పు, పసుపు అవన్నీ వేసుకుంటే బాగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. నేను ట్రై చేశాను ఒకసారి, ఎందుకంటే ఒకసారి ఆయిల్ వేయకుండా డైరెక్ట్గా బెండకాయలు వేసాను, మర్చిపోయాను. అయితే 2 నిమిషాల తర్వాత చూస్తే అందులో ఉన్న తడంతా పోయిందనమాట. ఇదేదో బాగానే ఉంది కదా అని చెప్పేసి అప్పటి నుంచి ఇలాగే ట్రై చేస్తున్నాను, బాగా వస్తుంది. ఇది వరకైతే మొత్తం కూడా జిగురుగా గమ్ముగా అయిపోయేది.
ఇదొకటి, మళ్ళీ ఆలు ఫ్రై ఒకటి, రెండు కూడా ఫెయిల్ అయ్యండి తెలియక, టిప్స్ తెలియక. ఆలు ఫ్రై ఏమో పొడి పొడిగా రావాలంటే ఆలులు కట్ చేసిన తర్వాత మనకి ఉప్పు వేసేసుకుని బాగా పిసికేసుకుని 2-3 సార్లు కడిగేసుకుని ఫ్రై చేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. ఇవి వచ్చేసి ఏంటంటే ఎంత కడుక్కున్నా కట్ చేసుకున్నా పర్లేదు, ముందు ఆయిల్ వేయకుండా ఫ్రై చేయాలి. సో నెక్స్ట్ దాంట్లో బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను. బెండకాయ పులుసు అనేది మా వారికి చాలా ఫేవరెట్ అనమాట. సో నేనైతే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసాను. చాలామంది తాలింపు ముందే పెట్టుకుంటారండి, అంటే కొంచెం ప్రాసెస్ అనేది తాలింపు పెట్టేసుకున్న తర్వాత కర్రీ చేస్తారు. నేను అదే మెథడ్లో చేస్తున్నాను. జీలకర్ర వేసేసుకుని, నేనేం వేయను, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, తర్వాత వచ్చేసి కరివేపాకు, అంతే, ఇంకేం వేయను. వేసేసిన తర్వాత కర్రీ స్టార్ట్ చేస్తాను వండటం. చాలా ఈజీ ఆ ప్రాసెస్ అనేది. ఈ సమ్మర్లో ఇవే బెస్ట్ అండి, పులుసులు ఫ్రైలు కన్నా. సో 2 పూట్లకు వచ్చేస్తుంది కాబట్టి ఇంకా టైం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ నేను టైం టేబుల్ అనేది చేంజ్ చేసుకోవాలి. పిల్లలు మళ్ళీ అటు ఇటు అవుతున్నారు కదా, టైమింగ్స్ అనేవి చదివించడానికే సరిపోతుందండి నిజం చెప్పాలంటే. నిన్న చిన్నోడు బాగానే రాసేస్తున్నాడులే, జయదేవ్ మాత్రం అంటే పెద్ద బాబు హిందీ అక్షరాలు ఫైండ్ అవుట్ చేయడం మర్చిపోయాడు. అంటే ఆ అనేది నా, షా అవి నేను ఇంకా రాసుకుంటూ వెళ్ళిపోతున్నాడు కదా బాగానే వచ్చేమో అనుకున్నాను. అది చదవట్లేదు, చదవలేకపోతున్నాడు, గుర్తుపెట్టలేకపోతున్నాడు అనమాట. అరగంట సేపు వాడికి క్లాస్ పీకి నేను నీకేమీ కొనను, నెక్స్ట్ టైం నుంచి నీకు మంచి మార్క్స్ వస్తేనే ఏమన్నా కొంటానని చెప్పి అలా నేను నచ్చి చెప్తే కొద్దిగా ఇంప్రూవ్మెంట్ వచ్చింది 1 అవర్లోనే. నేను మళ్ళీ ఇప్పుడు టైం టేబుల్లో ఆ పాయింట్ అనేది నోట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ రోజు హోంవర్క్ చేయించినప్పుడు అదొక అక్షరాలు అనేవి ఫైండ్ అవుట్ చేయడము ఒక పాయింట్గా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా అలా చేస్తేనే పిల్లలు ఇంప్రూవ్ అవుతారండి. మరీ ఎక్కువ ప్రెషర్ పెట్టకూడదు, వేరే వాళ్ళతో కూడా కంపేర్ చేయకూడదు, వేరే పిల్లలతో కూడా. మన పిల్లలు మనకే గ్రేట్ అనుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే పక్కన పిల్లలతో కంపేర్ చేసుకుంటూ వాళ్ళకి ఎక్కువ వచ్చినాయి వీళ్ళకి ఎక్కువ వచ్చినాయి అని. అలా కాకుండా మన వాళ్ళే గ్రేట్ అనుకుని మన వాళ్ళకే నచ్చ చెప్పి చదివించుకోవాలండి. ఇవి కొనిస్తాం అవి కొనిస్తాం అని చెప్పాలి, ముందే కొనకూడదు. అలాగే బాగా ఇంప్రూవ్ అయ్యారనమాట. సో హాఫ్ ఇయర్లీలో తక్కువ వచ్చినాయి అన్నమాట. సెమ్ 1లో తక్కువ వచ్చినాయి, సెమ్ 2లో చెప్పాను నువ్వు మంచి మార్క్స్ తెచ్చుకుంటే A1 తెచ్చుకుంటే నీకు ఇది కొంటాను అది కొంటానని. సో నిజంగానే తెచ్చుకున్నాడండి, అలాగే కొనిచ్చాను. ఐస్ క్రీమ్ మాత్రం కొనండి, ఐస్ క్రీమ్ కొంటే మాత్రం ఇంకో పిల్లలకి గవద బిళ్ళలు అవన్నీ వస్తున్నాయంట. నేను ఐస్ క్రీమ్ అయితే అస్సలు కొన్ను, కావాలంటే ఇంకేవైనా టాయ్స్ కొంటాను. సో ఫస్ట్ వచ్చేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ తాలింపు సరుకులు వేసాను కదా, కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఫ్రై చేస్తున్నా. పక్కన కూడా ఫ్రై అయిపోతున్నాయి పిల్లలు కావాల్సిన బెండకాయ ఫ్రై. ఎప్పుడు ఇలాగే చేస్తానండి, పావు కిలో తెచ్చాను అనుకోండి, అందులో ఒక 5-6 పిల్లలకి ఫ్రై చేస్తాను, మిగతా అంతా పులుసు పెట్టేస్తాను. ఒక టమాటా వేసుకోవాలండి, బాగుంటుంది. ఇదంతా మగ్గిపోయిన తర్వాత చింతపండు అంటే కారము వేసేసుకుని చింతపండు పులుసు వేసుకుని ఆ తర్వాత బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి.
బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మనకి పులుసులు కూడా బెస్ట్ ఈ సమ్మర్ హాలిడేస్ టైంలో. ఏమో సమ్మర్ హాలిడేస్ పేరు చెప్తేనే నాకు భయం వేసేస్తుంది, మా వాళ్ళు ఎంత రచ్చ చేస్తారని. లాస్ట్ ఇయర్ అయితే చాలా వెతికానండి ఏదైనా ప్లే స్కూల్స్ అలాంటివి ఉంటే పిల్లల్ని పంపుదామని. తర్వాత అనిపించింది వాళ్ళకి ఏంటంటే 10 to 1 మాట. 10 to 1 అంటే 10 o'clock అయితే పర్లేదు, 1 o'clock ఎంత హీట్గా ఉంటుంది, అంత హీట్లో పిల్లల్ని తీసుకురావడం అవసరం అనిపించి ఇంకా నేనే ఏదో ఒక రకంగా మేనేజ్ చేశాను. అప్పట్లో నాకు వ్లాగ్ ఛానల్ లేదు, ఓన్లీ టైలరింగ్ ఛానలే ఉంది. సో అలాగే మేనేజ్ చేస్తూ ఇక్కడ దాకా వచ్చాను. అంత ఈజీ కాదండి యూట్యూబ్ అంటే. ఎదుటి వాళ్ళు వెటకారంగా నవ్వుతూ ఉంటారు కదా, ఇన్ని ఛానల్స్ ఉన్నాయి, అన్ని వీడియోస్ పెడుతున్నారని. ఒక్క వీడియో పెట్టాలంటేనే మనకు చుక్కలు కనిపిస్తాయి. అలాంటిది ఇన్ని వీడియోలు పెట్టాలంటే ఎంత, పిల్లలతోటి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి పిల్లల్ని హాల్లో పెట్టి బయట అంటే బయట మనకి డోర్ కూడా లాక్ చేసి టీవీ పెట్టి నేను లోపలికి వస్తాను. ఆ లోపలికి వచ్చి ఇలా కూర్చుని హెడ్ ఫోన్స్ పెట్టుకునే లోపు మళ్ళీ పిలుస్తారు అమ్మా అని. ఎందుకమ్మా అంటే మళ్ళీ ఏదో ఒకటి వాడు కొట్టాడు, వీడు కొట్టాడు, వీడు తీసుకున్నారు, వాడు తీసుకున్నారు. మళ్ళీ వాళ్ళు నచ్చజెప్పి మళ్ళీ రూమ్లోకి వచ్చి మళ్ళీ నేను తలుపేసుకుని మళ్ళీ రెండు మాటలు హాయ్ అండి, welcome to my channel అనేలోపు మళ్ళీ డోర్ కొడతారు. మళ్ళీ డోర్ తీసి ఏమైందా అమ్మ ఆకలిస్తుంది. ఆ ఆకలి అన్నం ఆకలి కాదండి, చిల్లర తిండి ఆకలి. బిస్కెట్లైనా పెట్టాలి, ఏదో ఒకటి పెట్టాలి. ఒకటే బిస్కెట్ ఇస్తాను ఇద్దరికి, ఒకటి చెరొకటి ఇస్తానమాట. ఎందుకని మళ్ళీ అడుగుతారు కదా, ఒకేసారి 5-6 ఇచ్చేసామనుకోండి తినేస్తారు, మళ్ళీ అడుగుతారని చెప్పేసి ఒకటే బిస్కెట్ ఇచ్చి మళ్ళీ లోపలికి వచ్చి ఇంకా బ్యాక్ పార్ట్ కటింగ్ చూపించేలోపు మళ్ళీ డోర్ కొడతారు. ఆ డోర్ కొట్టే సౌండ్ కూడా మనకి వినిపిస్తుంది అనమాట మనం మాట్లాడేటప్పుడు. మళ్ళీ అది ఎడిట్ చేయాలి నేను. అది అయిపోయిన తర్వాత మళ్ళీ పిలుస్తారు, మళ్ళీ వెళ్ళాలి. అలాగ ఒక వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేసేలోపు ఒక 10 సార్లు పిలుస్తారు, 10 సార్లు లెగాలి, 10 సార్లు నచ్చ చెప్పాలి. అంత కష్టం అండి. ఎప్పుడైనా సరే ఎదుటోళ్ళ కష్టాలని చులకనగా చెయ్యకూడదు. మనకి రానప్పుడు సైలెంట్గా ఉండాలి. ఇప్పుడు 10 బ్లౌజులు కుడతారు ఒక్కొక్కరు, అది ఎంత కష్టపడి కుడతారు చెప్పండి. ఎంతైనా కష్టమే కదా అది కూడా. 10 బ్లౌజులు కుట్టడం అంటే మాటలా? ఎలా ప్లాన్ వేసుకోవాలి, ఇంట్లో చూసుకోవాలి, పిల్లలు ఉంటే పిల్లలు, పెద్ద పిల్లలు ఉంటేనే నయమండి, కొంచెమైనా కుట్టడానికి ఉంటుంది. కానీ చిన్నపిల్లలు ఉంటే చాలా చాలా కష్టము. ఆ పెద్ద పిల్లలున్నా కూడా నేను వదలనండి. ఇప్పుడు చిన్నపిల్లలు కాబట్టి నేను ఏదో ఇలాగ మేనేజ్ చేస్తున్నాను అనుకుంటున్నారేమో, పెద్ద పిల్లలైనా కూడా నేను చూస్తూనే ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు బయట ఎలా ఉన్నది, పెద్ద అంటే ఇప్పుడు మగపిల్లలు కూడా పద్ధతిగానే పెంచాలి కదా. ఆడపిల్లలతో ఎలా మసులుకోవాలి, ఆడపిల్లలు బయటకు తిరుగుతుంటే ఎలాగుండాలి, ఎలా బిహేవ్ చేయాలి అనేది కూడా మన వంతు మనం చేయాలి. సో ఇప్పుడు అంతా సిచ్యువేషన్ ఎలా ఉందంటే అస్సలు బాగాలేదు. ఈ ఎప్పుడైతే మనకి షార్ట్లు ఈ నెట్ అనేది ఎక్కువ వాడకం ఎక్కువ అలవాటు అయిపోయిందో అప్పటి నుంచి అస్సలు బాగోలేదు బయట పరిస్థితి. పిల్లల్ని పద్ధతిగానే పెంచాలి, ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా సరే చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. ఎలాగా ఆడపిల్లతో ఎలా మసులుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలని చెప్పాలి వాళ్ళకి ఫస్ట్ నుంచే.
నేనైతే ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. అలా అనకూడదు, ఇలా మాట్లాడాలి, ఆ రెస్పెక్ట్ ఇవ్వాలి గర్ల్స్కి అని ఇప్పటి నుంచి నేను చిన్న చిన్నగా వాళ్ళకి అర్థమయ్యే భాషలోనే చెప్తున్నాను. సో ఫైనల్గా అయితే నా వంట పని, ఇంట్లో పని అంతా పని అయిపోయింది. ఇంతకీ నా బాధ ఏంటో తెలుసా? రైట్ హ్యాండ్ ఇరిగిపోయిందని చెప్పాను కదా, చెప్తాను చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
ఇదిగోండి, ఇది స్టాండ్ కదా, ఇప్పుడైతే దొరకట్లేదండి. అప్పట్లో నేను అమెజాన్లో మా వారే బుక్ చేశారన్నమాట. ఆల్రెడీ నేను ఒక స్టాండ్ తీసుకున్నాను, యూట్యూబ్లో చూసి తీసుకున్నాను, స్టిచ్చింగ్కి అది బాగుంటుందని చెప్పేసి. అస్సలు బాగాలేదండి. అది చెక్కకి జాయిన్ చేయాలంట. నిలబడటం బాగానే నిలబడుతుంది, మనం తొక్కినప్పుడు అది షేక్ అయిపోతుంది అనమాట. కెమెరా షేక్ అయిపోయి వీడియో కూడా షేక్ అయిపోయింది. అది 2500, అదైతే లాసేనండి మాకు. మళ్ళీ ఇంకొకటి బుక్ చేసాం, అది బాగాలేదు, అది రిటర్న్ ఇచ్చేసాంలే. అంటే రిటర్న్ కూడా ఇవ్వలేదు అనుకుంటా, రిటర్న్ ఇచ్చేసినట్టున్నాం, రిటర్న్ ఇచ్చేసాం, బ్యాక్ ఇచ్చేసాం, మనీ కూడా అయింది. ఈ తర్వాత ఇది బుక్ చేశారు. ఇదైతే ఇప్పుడైతే దొరకట్లేదండి, మరి దొరికితే మాత్రం తీసుకోండి అమెజాన్లో. లింక్ అయితే లేదు, అది ఎప్పుడో 2 years back. చూడండి ఇక్కడ 4 ఉన్నాయి కదా, ఇది ఒకటి ఇరిగిపోయిందండి, 3 వచ్చినాయి. యాక్చువల్గా 4 ఉండాలి, ఇది ఇరిగిపోయింది. ఇది ఇరిగిపోతే మనకి సపోర్ట్ అనేది ఉండదు కెమెరా పెట్టడానికి. అయితే నేనేం చేశానంటే ఇంకా ఇలాగే అడ్జస్ట్ చేస్తున్నాను ప్రజెంట్ అయితే. నిన్న నైట్ జరిగింది ఇది. పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ దీని మీద పడిపోయాడు చిన్నోడు, ఇది ఇలా పడిపోయి ఇది ఇరిగిపోయింది అనమాట. సో వాళ్ళైతే అన్నాను, గట్టిగానే గదివాను, అలాగా పడిపోకూడదు, ఆటలు ఆడొద్దని చెప్పాను కదా, ఫైటింగ్లు అవి చేయకూడదు అన్నాను కదా అని. తర్వాత అనిపించింది ఇది పోతే పోనివ్వండి, పిల్లలకైతే ఏం దెబ్బ తగలేదు కదా, ఏ కంటికో తగిలింటే ఎంత ఇబ్బంది అవును. ఇదంతా కూడా మనకి ఐరన్ అనమాట, ఏ కంటికన్నా తగిలింటే ఎంత ప్రమాదం అనిపించింది. సో ఇదైతే వెంటనే నేను మీషోలో బుక్ చేశానండి. ఇదంతా కాదు, ఇదొక్కటే ఈ పార్ట్ కోసం బుక్ చేశాను, 192 రూపీస్. ఇంకా తప్పదు కదా, ఇంకా పిల్లలు ఉన్నప్పుడు అలా పడిపోతూ ఉంటారు. కానీ చెప్పాను, గట్టిగానే చెప్పాను, అలా పడకూడదు, దెబ్బలు తగులుతాయి, మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళి సుయ్యలు ఇస్తారు డాక్టరు అని చెప్పాను. వాళ్ళకి ఏమర్థమైందేమో. మొత్తం మీద అయితే నాకైతే రైట్ హ్యాండ్ అండి. నిజం చెప్పాలంటే ఒక టైలర్కి కత్తిర ఎంత ముఖ్యమో, కింద కత్తిర పడిందంటే ఎంత బాధపడిపోతారు, కత్తిర అనేది సరిగ్గా తెగట్లేదంటే. అదే ఒక యూట్యూబర్కి స్టాండ్, మొబైల్స్ అవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఎవరి ఫీలింగ్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి ప్యాషన్ వాళ్ళకు ఉంటుంది. నాకు యూట్యూబ్ అనేది ప్యాషన్, టైలరింగ్ అనేది ప్యాషన్ అనమాట. బయట వాళ్ళకి కుట్టి డబ్బులు సంపాదించాలి అది కాదు, క్రియేటివిటీ కొత్తగా సృష్టించాలి, నా స్టైల్లో నేను చెప్పాలి, ఒకరి స్టైల్ కాకుండా నా స్టైల్ నేను చెప్పాలి, ఎదుటి వాళ్ళకన్నా ఈజీగా చెప్పాలి. అది నా గోల్ అనమాట. ఆ గోల్ కోసమే నేను ఎంతమంది ఎన్ని మాటలన్నా కూడా నేనైతే అప్పటికప్పుడు సమాధానం చెప్పినా నేనైతే లైటే తీసుకుంటానండి. అసలు తగ్గేదేలే అనుకుంటూ వెళ్ళిపోతానే ఉంటానన్నమాట. నేను చూడండి ఎన్ని కామెంట్స్ వచ్చాయో. ఆ ఫిష్ హ్యాండ్ అని చెప్పాను కదా, ఫిష్ కట్ లేదంటే మనకి తులిపి హ్యాండ్స్ అని చెప్పాను కదా, వాళ్ళైతే ఎన్ని కామెంట్స్ చేశారంటే మన వాళ్ళు, ఎన్నో వీడియోస్ చూసానాక ఇంత ఈజీగా అసలు చేయలేదు, నువ్వు అయితే నిజంగా గ్రేటే, నీ మెథడ్ అయితే సూపర్ అని చాలా మంది కామెంట్. అలా ఉండాలండి. ఇప్పుడు ఎన్నో వీడియోస్ ఉంటాయి సేమ్ ఫిష్ కట్ అనేది నేనేమైనా కొత్తగా సృష్టించానా, వాళ్ళు ఏమైనా సృష్టించారా, లేదు కదా. కానీ మన స్టైల్ చెప్పుకుంటూ వెళ్ళిపోవాలి. మనం చెప్పే విధానము అంతా కూడా పర్ఫెక్ట్ గాను ఎదుటి వాళ్ళకి డైరెక్ట్ గా బ్రెయిన్ లోకి వెళ్ళిపోవాలి. చాలా మంది నా వీడియోస్ చూడడం కన్నా డౌన్లోడ్ చేసుకుంటారు.
తెలుసా? డౌన్లోడ్ ఎందుకు చేసుకుంటారంటే అది కరెక్ట్గా ఉంది, పక్కా కొలతలు. పదే పదే వీడియోస్ ఓపెన్ చేసి చూసే కన్నా డౌన్లోడ్ చేసేసి పెట్టేసుకుంటే పర్మనెంట్గా ఒక బుక్ లాగా పడి ఉంటుందని డౌన్లోడ్ చేసుకుంటారు. కానీ డౌన్లోడ్ చేసుకుంటే వల్ల నాకు పెద్దగా యూజ్ ఏమి ఉండదు. నా వైపు ఆలోచిస్తే అది లాసే నాకు, కానీ మీ వైపు ఆలోచిస్తే అది బెస్టే అనమాట. డౌన్లోడ్ చేసుకుంటానికి మీకు డేటా అయిపోతుంది. అదేదో మీరు నార్మల్గా ఓపెన్ చేసుకున్నా పర్లేదు. సో ఏదైనా సరే మీకు బెనిఫిట్ వస్తే సరిపోతుంది అంతే. సో మనకైతే బ్లౌజులు ఎక్కువే వచ్చాయండి. నిన్న ఒక్కటే రోజు 8 బ్లౌజులు దాకా వచ్చినాయి. 5 బ్లౌజులు కొత్త బ్లౌజులు, 2 బ్లౌజులు ఏమో తెలిసిన వాళ్ళు ఇచ్చారన్నమాట. మొత్తానికి 7 బ్లౌజులు, ఇంకొక బ్లౌజ్ 8 బ్లౌజులు, 5 శారీస్ వచ్చాయి. శారీస్ అన్ని ఇచ్చేసాను ఇంకా. సో ఫైనల్గా అయితే ప్రజెంట్ అయితే మనం బిజీగానే ఉన్నాను. ఇంకా చూడాలి ఎంతవరకు వీడియోస్ అనేవి షూట్ చేయగలుగుతాను, ఎంతవరకు అయితే మీకు ఇవ్వగలుగుతాను. అవన్నీ చూసుకుంటే మోడల్స్ తీసుకుంటున్నానండి మీకోసము, మోడల్స్ కోసము. వేరే వాళ్ళ కస్టమర్లు కూడా నేను వెనక పంపట్లేదు, అన్నీ తీసేసుకుంటున్నాను మీకోసమే. సో ఇదండి ఈరోజు వీడియో. సో నేనైతే ప్రిన్సెస్ కట్ కోసం చెప్పాను కదా, అదొకటి పాయింట్స్ బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఇంకా వీడియోస్ అన్ని పోస్ట్ చేస్తానే ఉంటాను ప్రిన్సెస్ కట్కి సంబంధించినవి. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.